ఇది తెలంగాణనా ఇంకేదైనా? తెలంగాణ యాస ఏంది తమ్ముడు? తెలంగాణ భాష ఏంది? తెలంగాణలో పుట్టి పెరిగి ఈ రోజు తెలంగాణ భాషకు నీకు అర్థం తెలియకపోతే దానికి మేమేం చేయలేము. ఒక సారా దంద చేసిన ఆమెను తీసుకొని జైల్లో పెట్టకపోతే, ముద్దు పెట్టుకుంటారా అనకపోతే మళ్ళీ ఏమంటారు? ఆ మాట ఆ తప్పేముంది? ఏదో బండి సంజయ్ గారు అన్నారు అని దీన్ని మీరు వైరల్ చేసి మీరు పింకీలు అందరు కలిసి దీన్ని ఏదో చేద్దాము ఏదో సాధిద్దాం అనుకుంటారు, కానీ తప్పు. తెలంగాణలో పుట్టిన ప్రతి ఒక్క మనిషి ఇదే మాట మాట్లాడతారు. జైల్లో పెట్టకపోతే ముద్దు పెట్టుకుంటారు అని అంటారు. మేము కూడా అదే అంటున్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే మహిళల పైన జరుగుతున్న అత్యాచారాన్ని తీసుకోండి, వాళ్ళ పైన మహిళల బాలికల పైన మీ బీఆర్ఎస్ నాయకులు చేస్తున్న సంఘటనలు తీసుకోండి, వాటిని ఎండగట్టండి, వాటి మీద మాట్లాడండి. మీకు ముఖం లేదు. నిన్న తీసుకొని ఎక్కడో ఒక ధర్నా పెట్టింది, దాని మీద మాట్లాడండి. అలాంటివి లేవు. ఈ రోజు బండి సంజయ్ గారు అన్నారు, బండి బండి సంజయ్ గారు కాదు, తెలంగాణలో పుట్టిన ప్రతి ఒక్క మహిళ పురుషుడు అందరూ ఈ మాట మాట్లాడతారు. మీరు ఏం చేస్తారో చేయండి.
తెలంగాణ రాష్ట్రంలోని విద్యార్థులు, నిరుద్యోగులు, మహిళలపైన జరుగుతున్న దాడులు, ఇలా అనేక అంశాలపైన సోషల్ మీడియా వేదికగా నేను ప్రశ్నిస్తున్నందుకు బీఆర్ఎస్ సోషల్ మీడియా కన్వీనర్ల ఆధ్వర్యంలో నడుస్తున్న B R S social media social media warriors గా చెప్పుకునే వారి నుండి బయటికి చెప్పుకోలేనటువంటి పచ్చి బూతులను ఎదుర్కొన్నాను. గత రెండున్నర సంవత్సరాలుగా నాకు ప్రతిరోజు జరుగుతున్నదే ఇది. ఎన్నోసార్లు ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, ఆ పార్టీ మహిళా నాయకురాలైనటువంటి kalvakuntla kavitha గారిని మెన్షన్ చేసి ఇదేనా మీరు రాష్ట్రంలోని మహిళలకు ఇచ్చే గౌరవం అని మాట్లాడిన ప్రతిసారి ఏ ఒక్క నాయకుడు కూడా, ఏ ఒక్క బీఆర్ఎస్ కార్యకర్త కూడా మహిళలకు అండగా నిలవలేదు, అలాంటి బూతులని తప్పు అని ఖండించలేదు. తెలంగాణ రాష్ట్రంలోని మహిళా గవర్నర్ ని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పాడి కౌశిక్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలకు ఇప్పటి వరకు ఏ ఒక్క బీఆర్ఎస్ మహిళ బయటికి వచ్చి దాన్ని ఖండించను లేదు, అది తప్పు అని మాట్లాడలేదు. నిన్నగాక మొన్న బీఆర్ఎస్ మహిళా సర్పంచ్ పైన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే లైంగిక వేధింపులు చేస్తున్నాడు అని అంటే ఏ ఒక్క బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకుడికి అది తప్పు అనిపించలేదు, వారు దానిపైన మాట్లాడదలుచుకోలేదు. బీఆర్ఎస్ పార్టీ నాయకుడి కొడుకు పదో తరగతి అమ్మాయిని లైంగిక వేధింపులకు గురి చేస్తే అప్పుడు ఏ ఒక్క నోరు లేవ్వలేదు. తెలంగాణ రాష్ట్రంలోని మహిళలపైన ఎటువంటి దాడులు జరిగినా గానీ ఏ ఒక్క బీఆర్ఎస్ నాయకుడికి నోరు లేవ్వదు. కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకురాలైనా కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, మహిళలకు పైన దాడులు జరుగుతున్నాయని చెప్పి, మహిళలకు రక్షణ కావాలని చెప్పి మహిళల కోసం దీక్ష పూనుకున్న బండి సంజయ్ కుమార్ గారు తెలంగాణ వాడుక భాషలో తప్పు చేసిన వాడిని దండించకపోతే ముద్దు పెట్టుకుంటారా అంటే దాంట్లో ఆ మాటలో తప్పులు వెతికి అది మొత్తం తెలంగాణ రాష్ట్రంలోని మహిళలకు తప్పు జరిగిపోయినట్టుగా ఈ రోజు ధర్నాలు చేస్తున్నారు. మరి ఇంత దాడులు జరుగుతున్నా, తెలంగాణ రాష్ట్రంలోని మహిళలకు ఇన్ని రకాల అవమానాలు జరుగుతుంటే అప్పుడు మీరంతా ఎక్కడ పోయినరు? మరి మీ కంటి వెలుగు పనిచేయట్లేదా? మీకు చూడ్డానికి కనబడట్లేదా? మీ చెవులు వినబడతలేవా? సోషల్ మీడియా వేదికగా రోజు జరుగుతున్న ఈ బూతులు మీ కంటికి మీ దాకా రావట్లేదా?
అంటే తెలంగాణ రాష్ట్రంలోని పుట్టిన మహిళలకైతే ఒక న్యాయం, అదే kalvakuntla kavitha గారికి అయితే ఒక న్యాయం. అంటే మేమంతా కేవలం ఓటు బ్యాంకులో మాత్రమే, మీకు ఓటు వేయడానికి ఈ రాష్ట్రంలో ఉన్నాం. మీ మీటింగ్లకు వచ్చి ఆడవాళ్ళు చప్పట్లు కొట్టడానికి మాత్రమే ఉన్నారు. కానీ మహిళలకు ఏదన్నా కష్టం వస్తే మాత్రం మీకు అక్కర్లేదు. కేవలం మీకు కావాల్సింది మీ రాజకీయ పబ్బం గడుపుకోవడం మాత్రమే. ఇప్పుడు ఉన్న సమస్యని పక్కదోవ పట్టించడానికి అసలు పార్టీ నుంచే తెలంగాణ పక్కన పెట్టిన వాళ్ళు తెలంగాణ యాస భాష మర్చిపోయి తెలంగాణ వాడుకలో భాషలో మాట్లాడిన దాని నుంచి కూడా మీరు తప్పులు ఎత్తుకుతున్నారు. కేవలం ఇది డైవర్షన్ పాలిటిక్స్ మాత్రమే. నిజంగా చిత్తశుద్ధి ఉన్నట్టయితే ప్రతి ఒక్క మహిళకు అండగా మీరు నిలబడి అప్పుడు మాట్లాడండి.
అసలు మన రాష్ట్రంలో మహిళా కమిషన్ ఉందా? ఇన్ని రోజులు ఎక్కడికి పోయారు? ఇన్ని రోజులు మన రాష్ట్రంలోని మహిళలు పడుతున్న బాధలు వీళ్ళకి కనిపించట్లేదా? అంటే కేవలం kalvakuntla kavitha మాత్రమే మన తెలంగాణ రాష్ట్రంలో మహిళనా? మిగతా రెండు కోట్ల మంది మహిళలు వీళ్ళకి కనిపించట్లేదా? అసలు ఇది మహిళా కమిషన్ అనాలా లేదంటే కల్వకుంట్ల కమిషనా? కేవలము సంజయ్ అన్న గారు అనని మాటలని కొంతమంది వెధవలు వక్రీకరించి వచ్చి కంప్లైంట్లు ఇస్తే వీళ్ళంట సుమోటోగా కంప్లైంట్ తీసుకొని నోటీసులు పంపిస్తారంట. మళ్ళీ ఇన్ని రోజులు ఎక్కడ పోయింది మీ బుద్ధి, మీ వెధవ బుద్ధి? అంటే వేరే మహిళలు మీకు కనిపించట్లేదా? కేవలం కల్వకుంట్ల అన్న పేరు ఉంటే మాత్రమే మీరు స్పందిస్తారా? మిగతా ఆడవాళ్ళకి, మిగతా మహిళలకు మీరు న్యాయం చేయరా? అలాంటప్పుడు మీ కమిషన్ ఉండి ఎందుకు, లాభం ఏంది? నాకు అర్థం కావట్లేదు. మన రాష్ట్రంలో ఒక ఎమ్మెల్సీ పదవిలో ఉండి కౌశిక్ రెడ్డి గవర్నర్ గారిని అసభ్యంగా మాట్లాడితే అప్పుడు స్పందించని మీరు, డాక్టర్ ప్రీతి అనే అమ్మాయి ర్యాగింగ్ కారణంగా అన్యాయంగా ప్రాణాలు పోతే అప్పుడు స్పందించడానికి మనసు రాని మీకు, కనీసం మాట్లాడడానికి నోర్లు లేవని మీకు, నవ్య అనే సర్పంచ్ పైన ఎమ్మెల్ ఎమ్మెల్యే ఓపెన్ గా అమ్మాయి పాపం బయటికి వచ్చి మరీ ఏడ్చుకుంటూ బాధలు చెప్పుకుంటే అప్పుడు స్పందించని మీ మహిళా కమిషన్, కొత్తగూడెం మున్సిపల్ చైర్మన్లు, మళ్ళా కార్పొరేటర్లు, మహిళా నేతలు, ఇవన్నీ ఎవరో కాదమ్మా, కల్వకుంట్ల వాళ్ళకు సంబంధించిన వాళ్ళ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు చేస్తుంటే ఆ రోజు స్పందించని మీరు కేవలం సంజయ్ అన్న గారు అనని మాటలని ఏదో అతను మొత్తం స్పీచ్ లో మాట్లాడేటప్పుడు యాజ్ యూజువల్ గా నువ్వు తప్పు చేసినవురా, నిన్ను కొట్టకపోతే ముద్దు పెట్టుకుంటామా అన్న ఒక సామెతని పట్టుకొని తెలంగాణలో మాట్లాడే మాటలను పట్టుకొని కేవలం ఆ ఒక్క సెంటెన్స్ ని పట్టుకొని మీరు ఆ కంప్లైంట్లు తీసుకొని సుమోటోగా తీసుకొని నోటీసులు ఇస్తారంట. ఎంత ఘోరంగా ఉంది మీరు చెప్తుంటే. అసలు ఇవాళ మీరు చేసిన పనికి మహిళగా మహిళా నేతలు, మహిళా నాయకులు అందరూ కూడా సిగ్గుచేటు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.